రజక సామాజిక వర్గానికి చెందిన గల్లా మాధవి విజయానికి కృషి చేస్తామని రజక వృత్తి దోబిఘాట్ల పరిరక్షణ సమితి ఏపీ అధ్యక్షులు చెన్నూరు చెన్నయ్య ప్రకటించారు. దశాబ్దాల పాటు చట్టసభల్లోకి వెళ్లాలనే రజక సామాజిక వర్గం కలను చంద్రబాబు సాకారం చేశారని చెప్పారు. ఈ మేరకు గుంటూరు పశ్చిమ నియోజకవర్గం టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చెన్నూరు చెన్నయ్య మాట్లాడుతూ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి గల్లా మాధవికి రజక వృత్తి దోబిఘాట్ల పరిరక్షణ సమితి ద్వారా సంపూర్ణ మద్దతు ప్రకటించారు. గల్లా మాధవి విజయాన్ని కాంక్షిస్తూ ఇంటింటికి తమ వంతు ప్రచారం నిర్వహిస్తామన్నారు. జగన్ పాలనలో రజకులకు అన్ని విధాల అన్యాయం జరిగిందన్నారు. చివరికి రజకుల సంక్షేమానికి కేటాయించిన నిధులు కూడా దారి మళ్లించారని ఆరోపించారు.
ఆధ్వర్యంలో ఈరోజు గుంటూరు పశ్చిమ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ మరియు జనసేన బీజేపీలు బలపరిచిన అభ్యర్థి పిడుగురాళ్ల మాధవి గారికి రజక వృత్తి దోబీఘాట్ల పరిరక్షణ సమితి తరపున పూర్తి మద్దతును తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం, గడిచిన ప్రభుత్వాల్లో రజకుల సంక్షేమానికి పెద్ద ఎత్తున నిధులు కేటాయించడం జరిగింది. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రజకులకి నిధులు కేటాయించకపోగా దోబీఘాట్లకు కేటాయించినటువంటి 50 కోట్ల రూపాయల నగదుని అమ్మఒడికి దారి మళ్లించుకున్న ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి. మరీ ముఖ్యంగా వృత్తి చేసుకుంటేనే మీకు గుర్తింపు ఇచ్చి 10,000 రూపాయలు ఇస్తాం, వృత్తి చేయకపోతే డబ్బులు ఇవ్వమని చెప్పేసి ఒక వింతవాదంతో రజకుల్ని పూర్తిగా నిర్లక్ష్యానికి గురి చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ మాత్రమే. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రజకులందరూ రాజ్యాధికారంలో వాటా కోసం ప్రయత్నిస్తున్న సమయంలో మొట్టమొదటిసారిగా రజక కమ్యూనిటీకి అసెంబ్లీ సీటు కేటాయించిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. మరి అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారి నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ గల్లా మాధవి గారి విజయానికి కృషి చేస్తామని ఈ సందర్భంగా మీడియా సమక్షంలో చెప్తున్నాం.